3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
బండి ఓదవ్వ గారి మరణం సందర్భంగా ఈ రోజు తింటే పేరుంటదా, తాగితే పేరుంటదా, ఎక్కి పతట పోతలు పోసుకొని తాగింది తిన్నది పేరుకు రాదని మరి బండి ఓదవ్వ గారి ఆత్మశాంతి కొరకై మరి ఆత్మగల్లా మరి ఆ బిడ్డ అల్లుడు కలిసి మరి పవిత్రమైన రామనామ స్మరణ జరిపిస్తున్నారు.
నేనైతే ఉంటాయో.
ఆ బిడ్డ అల్లుడు మనవలు మనవరాళ్ళు మరి వాళ్ళు కథ చెప్పిస్తున్నారు కాబట్టి చనిపోయిన మరి ఓదవ్వ గారి జీవి చక్కగా సర్గం పోయి ఆ భగవంతుని పాదాల కాడ అమరజ్యోతి వెలగనియ్యి మరి ఆ మనవలకు మనవరాళ్లకు ఆ బిడ్డకు అల్లుని కొడుకులకు కోడళ్లకు వాళ్ళ బంధుమిత్రులందరికీ కలలోపల కనబడిపోని ఆ కన్న తల్లి. చాలా కష్టమైన కథ కోరుకున్నారు. శ్రీమంతుడు శ్రీవల్లి కథ, శ్రీమంతుడు శ్రీవల్లి ఒగ్గు కథ. రామ రామ వై రామ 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 రామ, అయ్యో రామ రామనే రామ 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 రామ, అయ్యో రామ అయ్యో రాజులమ్మ రారారే రామ రామ, అయ్యో ఎండుకొండ పౌడి కొండ రామ రామ, అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ, ఎండుకొండ పౌడికొండ ఏలవాడు లోకాల శంకరుడు కరుణ కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యాదినందుడే. ఇక దండివాడు రా శంకరుడ రామ రామ, నా శంకరుని రా భార్యున్నదో రామ రామ, ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ, అగో అమ్మవారు పార్వతి రామ రామ. పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణం ఆడింది. పంచానగిరులల్లా పార్వతీదేవి ఉన్నది. ఆగో పార్వతీ దేవంత మాత లేదని అంటారు, శంకరునంత దాత లేడని అంటారు. ఆ శివుని ఆజ్ఞ లేంది శివమైన గుట్ట ఓదాట అన్నా ఆట. పంచానగిరులంటే పార్వతమ్మకు ఇష్టము, హిమాలయ కొండలంటే శంకరునికి మహా ఇష్టమని అన్నారు. మీద పోయే పక్షికి కింద వారే సీమకు, బండ కింద ఉన్న కప్పకు, పిసిరిగాల ఉన్న పురుగుకు అన్నం పెట్టి అర్ధాత లోకాల శంకరుడు.
ఆగో హిమాలయ కొండలంటే శంకరునికి ఇష్టమాట, మరి ఆ పంచానగిరులంటే పార్వతమ్మకు ఇష్టము. ఆగో అంతటి పార్వతీ పరమేశ్వర భక్తులని అంటే చేరు ఇక్కడికి రో దగ్గరటవు రామా, ఇక్కడికి రో దగ్గరటవు రామా, ఇక్కడికి దగ్గరున్నదో ఏమి రాజ్యం ఉన్నదిరా, ఏమి దేశం ఉన్నదిరా, ఊరిపోగా ఉత్తరాన దానికి దక్షిణ అది మూలగోడు పట్ట ఉన్నదో, మెప్పైన దేశం ఉన్నదో, శుభశైల పట్టమేలటి రాజులెవ్వరున్నారయ్యా, దొరలెవ్వరున్నారయ్యా, దండివాడు రాజు ఉన్నాడు, శుభశీల మహారాజు, రారాజు భార్య ఉన్నది, ఆ తల్లి సుభద్ర, వాళ్ళు కన్న కొడుకు ఉన్నాడు, లేక లేక ఒక్క కొడుకు ఉమాంత మహారాజురా, కోడలు శశిరేఖ, వాళ్ళ గేటి మీద ఎద్దామందో పాటి మీద బరళ మంద, చిన్న గుట్టాల మీద చిన్న యావుల మంద, బతుకు బంగారము బాగా ఉన్నది, బతుకు బంగారము బాగా ఉన్నది. రాజకుమారాజు ఏలకుమారాజా, రాజకుమారాజు ఏలకుమారాజా, నాయన భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర శుభశీల పట్టణము. ఆగో శుభశీల పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేసేటి వాడు శుభశీల మహారాజు. ఆ శుభశీల మహారాజు భార్య కన్న తల్లి సుభద్రదేవి. సుభద్రదేవి అన్నది లేక లేక ఒక్క కొడుకును, ఆ కొడుకు పేరు ఉమంత మహారాజు. కొడుకుకు పెళ్లి చేస్తే కోడలు వచ్చింది, కోడలు పేరు శశిరేఖ. వాళ్ళకేడి మీద ఎడ్డమందా ఓ దేవుడా, పాడి మీద బర్ల మందా నారాయణ, వరి చిన్న గుట్టాల మీద ఓ దేవుడా, చిన్న యావుల మంద నారాయణ, వరి పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా, వరి పెయ్యానావుల మంద నారాయణ, వరి అన్నకు సవలక్షరాది ఓ దేవుడా, వాళ్ళ ఆవుల మందలుండే నారాయణ, వరి గోవుల మందలుండే ఓ దేవుడా. ఏ వస్తా ఆగో భూలోక నగరం లోపల శుభశీలపురి పట్టణము. ఆ శుభశీల పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు శుభశీల మహారాజు. నారాజు భార్య నాయిందో అయ్యో, ఆగో కన్న తల్లి సుభద్రదేవి ఉన్నదయ్యా ఓ పెద్దలారా.
ఆగో మరి వాళ్ళకు చిన్న గుట్టల మీద చిన్న యావుల మందలు, పెద్ద గుట్టల మీద పేలాది మందలు, ఓరు బొగడల్ల కోడలాది మందలు ఉన్నాయి. అష్ట సంపద ఉన్నది, ఇష్టభాగ్యం వాళ్లకున్నది, ధనకనక వస్తు ఆనములు అనేకమైనట్టు వాళ్లకున్నాయి. మనకు తక్కువ అంటారా ఉన్నదిగా
ఎట్లయినా పెట్టినా పెట్టకుండా.
కొంచెం తక్కువ దగ్గర బాగా నచ్చారు కొంచెం. హలో హలో ఆగో మరి ఎనగల మీద ఎండి, గుర్రాల మీద బంగారము, దండు దశంగం, సేనా సిబ్బంది అనేకమైనట్టు వాళ్ళకున్నాయి. ఎటు చూస్తే పట్టము 80 ఆమడ, తోకదాలు పట్టము 90 ఆమడ, అడ్డదాలు పట్టము 60 ఆమడ. ఆగో జాము జాము ఆ పట్టణం జాగంట మోగుతున్నది. అన్ని అనుకూలంగా ఉండంగా రాజునే శుభసేన రాజు. ఆగో నడివూరి లోపల రాజులాది కచేరి మీద కూర్చొని ఎడమన ఎండి పోసుకొని కుడిన బంగారం పోసుకొని మరి అచ్చేటి వారికి పోయేటి వారికి అడిగిన వారికి అడగని వారికి ఆగో వల్లు చూసి వస్త్రములు, పొట్ట చూసి భోజనములు, పాలు దాగ పసి పిలగళ్ళు ఉంటే పాడి బర్లను దానం చేస్తాడు శుభసేన మహారాజు. ఆగో దానం వేస్తున్నాడు, ధర్మాలు వేస్తున్నాడు. అందుకొరకే అంటారయ్యా ఇప్పటికైనా అప్పటికైనా ఆగో దానమే చెడని పదార్థము, ధర్మమే చెడని పదార్థం అని అంటారు. క్షేత్రం ఎరిగి విత్తనం పెట్టాలి, గోత్రం ఎరిగి పిల్లని తెచ్చుకోవాలి, పాత్ర ఎరిగి దానం చేయమని అంటారు. ఆగో మనం అటువంటి భూమి మీద పుట్టినప్పుడు మనిషి ఎంబడి ఏది రావోదు. దానం గొప్పది, ధర్మము గొప్పది. దానం చేయక సంపాదించేది ఏమి లేదు, ధర్మం చేయక కొంటపోయేది ఏముంటది, మన ఎంబడి కట్టుకపోయేది ఏది రాదు. ఎక్కడున్నదో మూడు ముళ్ళ జాగ చచ్చిపోతే పొలమన్ని బొక్కలు కావు. మనిషి బతుకుంటే సర్గానికి తంతెలు కట్టవాడు. మనిషి ఎంబడి ఏది శాశ్వతంబు కాదు. మనిషి ఎంబడి వచ్చేది రెండే రెండు పేర్లు, ఒకటి మంచి, ఒకటి చెడు. మంచోళ్ళు చచ్చిపోతే 10 రూపాయలు ఖర్చు పెట్టుకోనైనా చివరి సూపు చూసుకొని వస్తాము. చెడ్డగాడి కొడుకు చచ్చిపోయింది అనుకో, వాడు ఉన్నప్పుడు ఆగినారు రామని అబ్బాయి అడుగు పట్టింది, మంచిగానే సచ్చిండు మంచిగానే సచ్చిండు అని వాని అలిగేసిన ఆకిలి కోసాకిలి కూడా దొక్కవారు. మనిషి అయి పుట్టినప్పుడు మానవ జన్మం ఎత్తినప్పుడు విలువైన పుట్టుక పుట్టాలే, విలువైన బ్రతుకు బ్రతకాలే, విలువైన సావే సావు చావాలే. విలువ తక్కువ పుట్టువాడి పుట్టరాదు, విలువ తక్కువ బ్రతుకు బ్రతకరాదు, విలువ తక్కువ సావు చావరాదు.
రాజామనుకున్నాడు, నాకేం తక్కువ ఉన్నది, మా తాతలు మా తండ్రులు మా పితృలు మా పితామహులు ఈ రాజ్యాన్ని పరిపాలన చేసిండ్రు. వాళ్ళెవలేమన్నా కొంట వేయండ్రా, రేపు నేను చచ్చిపోతే నేనేమన్నా కొంట పోతానా? బండివారి ఇళ్ళల్లా ఇవల్ల మరి కన్న తల్లి ఆ ఓదవ చచ్చిపోతే తన ఎంబడి ఏమన్నా వేయిందా? ఈ ప్రజలే నా కొడుకులు, ఈ ప్రజలే నా బిడ్డలని దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు. అందుకొరకే అంటారయ్యా, ఇప్పటికైనా అప్పటికైనా జంగలికి పులి వస్తే జంగలి తక్కుతుంది, ఊరికిద్దరు పుణ్యాత్తులుంటే ఊరంతా చల్లగుంటది. వాడకట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంతా మంచిగా ఉంటది.
ఎట్లా మంచిగా ఉంటది.
వాడకట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంతా ఎట్లా మంచిగుంటదని అంటే, పరమ ప్రతిభత శిరోమణి అయినట్టయితే కోడి కూత పొద్దుకులేస్తుంది, ఉడుసుకుంటది, సల్లుకుంటది, అన్నం వండి కూర వండి పిలగాళ్ళకు పెట్టుకొని తన భర్తకు పెట్టుకొని ఎవరు లేవక ముందు సర్ది పెట్టుకొని పొలం పనులకు పోతారు. పని కళ్ళ తల్లుంటే ఇక పని సాధగాని మంది నా సముద్రులు కొంతమంది ఉంటారే. అవ్వో పొద్దుంతెక్కాలే, సూర్యకిరణాలు వచ్చి మొక్క మీద పడాలే. గప్పుడు మెల్లగా కన్ను తడుసుకుంటా గోర్లు కొరుక్కుంటా నెత్తంతా పర్ర పర్ర గోక్కుంటా బయటకు వచ్చే వరకల్లా ఇరిగింటి ఈరక్క పొరిగింటి మల్లక్క ఉడుచుకుంటది, సల్లుకుంటది, పొలం పనులకు పోతది. ఇదేమో చిత్రము కానీ చూడుండ్రి, ఆడోళ్ళకు గుణం ఒక్కటి ఉంటది. ఏం గుణం అంటివా?
ఏంటిది అది?
ఏం గుణం అని అంటే పక్క పోంటోళ్ళు ఇంతలు పైకెత్తారంటే చాలు ఆడోళ్ళు కళ్ళన్నీ విడతారు. అబ్బో పక్క పోంటి ఇంటి మందిరా సమితికి నాకన్నా 10 చేతులు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా 10 కాళ్ళు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా ముందుగా ఎట్లా లేసే, నాకన్నా ముందుగా ఎట్లా లేసరా అని రేషానికో ఈనానికో మానానికో ఆగో కోపంగానో పనికల్లా తల్లులు 5 గంటలు లేచి పని చేసుకుంటే పని సాతగానో లెవలన్న ఉన్నట్టయితే ఆగో రేషానికో ఈనానికో మానానికో 4 గంటలు లేచి పని చేసుకుంటారు పని సాతగానోళ్ళు. అందుకొరకే వాడకట్టుకో గుణవంతురాలు మంచిదైతే వాడంతా మంచిగుంటది. ఇంటికి పెద్ద కొడుకు మంచోడు కావాలి, ఇంటికి పెద్ద కోడల్ని మంచిది కావాలి, ఇంటికి పెద్ద అల్లుడు కూడా మంచోడే కావాలి. ఏ ఇంటి లోపల పెద్ద కొడుకు మంచోడు అవుతాడో పెద్ద అల్లుళ్ళు మంచోళ్ళు అవుతారో ఆ ఇల్లంతా ఇవలక్షణంగా ఉంటదాట. ఏ ఇంటి లోపల పెద్ద కొడుకే లంగ అవుతాడో పెద్ద అల్లుళ్ళు పచ్చి లంగలైతారో ఆ ఇంట్లో ఉన్న కట్టం ఏ ఇంట్లో ఉండదు. ఓ తల్లులారా, కచేరి కాడ రాజు రాజ్యం పరిపాలన చేస్తున్నాడు శుభశీల మహారాజు. అతని సంగతి కచేరి కాడ ఉండని కాని నా భవనాల లోపల భవనాల లోపల కన్న తల్లి ఆ సుభద్రదేవి ఆగో భర్త చేసినట్టే దానం చేస్తుంది, ధర్మాలు చేస్తున్నది ఆ తల్లి సుభద్రదేవి. కన్న తల్లి మర్యాద భవనాల లోపల ఉండని కచ్చేరి కాడ పరిపాలన చేస్తున్నాడే. కచ్చేరి కాడ పరిపాలన చేస్తున్నాడు శుభశీల మహారాజు. రాజు రాజ్యం ఏలునోడు ఏమనుకున్నాడు, నేను వంది నా భార్య అన్నం తినబోదు, మరి నేను వంది నా భార్య మంచిళ్ళు ముట్టబోదు, ఆగో ఇప్పుడే నా భార్య బయటికి పోతానా అని రాజు ఎక్కే గుర్రము మాలగావ గుర్రం, మదర్సోతు గుర్రం, నిలిమీతి గుర్రం, నిప్పులాగా దేశం అగ్యాము కోలు అడ్డాకు మెత్తలు వరుసుకోని ఆగో గుర్రం మీద కూర్చొని భవనాల వేడికి బయలుదేరి ఎట్లా వస్తున్నాడే శుభశీల రాజు. ఎట్లా వస్తున్నాడు? అల్లల్లానే రడే జమేదారి కోయిలా, ఓల్లనే రడే జమేదారి కోయిలా, చేలు అల్లల్లానే రడే జమేదారి కోయిలా, ఓల్లనే రడే జమేదారి కోయిలా. రాజు గుప్పించి రాజు నా జమేదారి కోయిలా, గుర్రమల్ల దునికెనా జమేదారి కోయిలా. ఏ చేలు హల్లల్లా హల్లల్లా ఓ అల్లా అల్లల్లా అల్లల్లా నేరడే జమేదారి కోయిలా, ఓల్ల నేరడే జమేదారి కోయిలా. చేలు హల్లల్లా ఓ అల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లా నేరడే జమేదారి కోయిలా, ఓల్ల నేరడే జమేదారి కోయిలా. చేలు హల్లల్లా అల్లల్లా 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 నేరడే జమేదారి కోయిలా, ఓల్ల నేరడో జమేదారి కోయిలా. గోలే గుర్రమే జమేదారి కోయిలా, దిగిపోతయున్నదే జమేదారి కోయిలా. పాలు పోసి కట్టిన జమేదారి కోయిలా, పౌడరాడలేనా జమేదారి కోయిలా.
అల్లల్లా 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 నేరడే జమేదారి కోయిలా.
ఓళ్ళ నేరడో జమేదారి కోయిలా,
భవనాల బేటికి జమేదారి కోయిలా, రాజు వస్తా ఉన్నాడే జమేదారి కోయిలా. అరే అల్లల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లా అల్లల్లా నేరడే జమేదారి కోయిలా, అల్ల నేరడే జమేదారి కోయిలా. భవనాల బేటికే జమేదారి కోయిలా, రాజు వస్తా ఉన్నాడే జమేదారి కోయిలా. అల్లల్లా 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 నేరడే జమేదారి కోయిలా.
ఓళ్ళ నేరడో జమేదారి కోయిలా.
రాజు శుభసేన మహారాజు ఆగో భవనాల బేటికి వస్తున్నాడు శుభసేన రాజు. భవనాల బేటికి ఎప్పుడు వచ్చనో భవనాల లోపల ఉన్నది ఆ తల్లి సుభద్రదేవి. వచ్చేటి భర్తను శమనుకున్నదే సుభద్రాదేవి.
లోపటేడు మిద్దల్లో ఆ కన్న తల్లి సుభద్రదేవి ఉన్నది. నా భర్త నేను మనసు లోపల అనుకోగానే వచ్చిండు. పెద్ద దర్వాజ కాడ నిలుచొని ఉన్నాడు, నా కొరకు ఎదురు చూస్తున్నాడు. పచ్చిపాలు తీసుకుపోయి ప్రాదాలు కడుక్కొని మిగిలిన నీళ్లు మీద చల్లుకొని తగిలిన నీళ్లు తాగవచ్చుకొని నా భర్తను ఏడేడు మేడళ్లకు నింపుకున్నాక వంటశాలల్లో కూర్చుండబెట్టి అన్నం పెడతారా అని చెంబుతోటి ఉతకములు చేతుల్ని మళ్ళీ పట్టుకొని ఆ కన్న తల్లి భర్త వచ్చే వరకే ఆగు అందంగా తయారు అయ్యి ఇంటి లోపల కొలువుదీరి కూర్చున్నది. ఆగు అందుకే అంటారు అవ్వలాల అక్కలాల, అన్నల రాజ్యం అంటేనేమో అడవి రాజ్యం అట, కొడుకుల రాజ్యం కొండాల రాజ్యం అట, చేసుకున్న భర్త రాజ్యం అంటే ఆడతల్లులకు సవరాజ్యం అని అంటారు. ఎడ్డివాడు మగడాని ఎక్కిరియరాదు, గుడ్డివాడు మగడాని గుంపియ్యరాదు అంటారు. ఆ కన్న తల్లి సుభద్రదేవి అత్తమామలు సేవలు చేసే అల్లిరాణి, భర్త సేవలు చేసే భాగ్యవంతురాలు, సద్గుణములు కలిగిన ఆ కన్న తల్లి సుభద్రదేవి ఒక చేతులనేమో ఎడమ చేతులనేమో బంగారు పూల బుట్టి లోపల అచ్చమల్లె పూలు, నిచ్చమల్లె పూలు, బొండు బోసంగి సర్వ సంపంగి దేవా గన్నేరు వత్తరు గులాబీ పువ్వులు పట్టుకొని, కుడి చేతులనేమో బంగారు గుండు ఎంబు లోపల నీళ్లు పట్టుకొని, ఆగో ఐవర్తి కైవర్తి పట్టుకొని, మంగళ హారతులు పట్టుకొని భర్త ప్రాద పూజ కంట బయలల్లి ఏడేడు మేడలు దిగుకుంటూ వస్తున్నది సుభద్రాదేవి.
పేపర్
ఎట్లా వస్తున్నది? జై జై నందాన జై రఘునందాన, జై జై నందాన జై రఘునందాన, జై రఘునందాన, జై రఘునందాన. చెంబుతోటి ఉత్కాలు చేతులని వల్లి, చెంబుతోటి ఉత్కాలు చేతులని వల్లి, చేతులని వల్లి తల్లి పట్టుకున్నది, చేతులని వల్లి తల్లి పట్టుకున్నది. మొగళ్ళ తర్వాత ముందుంగ తన భర్త వేటికి తాను వచ్చేనా, తన భర్త వేటికి తాను వచ్చేనా,
నా భార్య వస్తున్నదో దేవత, నా భార్య.
తాను వచ్చేనా,
వారేవా
భర్తాను కన్నుల కళ్ళతో చూసేనా, భర్తాను కన్నుల కళ్ళతో చూసేనా, కళ్ళతో చూసేనా, కళ్ళతో చూసేనా. నాదా ఓ నాదా,
నాదారావు
వాళ్ళు వచ్చినొక్క ఉత్తములుగా తల్లిరా, ఇక వందు కళ్ళ పెట్టినాది సుభద్ర,
సుభద్ర
వందు కళ్ళ పెట్టినాది సుభద్ర.
కళ్ళ పెట్టినది సుభద్ర
నువ్వు రావయ్య ప్రాణనాదా బోనాదా, నీ కూడి ప్రబంధు తీసి బోనాదా, నా తొడ పైన పెట్టరాదు ఓనాదా.
వాళ్ళు కడగవానే, వాళ్ళు కడగ రా నా ఇంట్లోకి నీ యాభై తన ఇంట్లో గిట్ట కడగాల.
ఇక తెచ్చిన ముది పాలతోటి సుభద్ర,
భార్య అంటే గిట్లుండాలి నా దేవత.
ఇక కూడి ప్రబంధు కలిగే నారాయణ, ఇక కుడి కుళ్ళ దువ్వినాది సుమిత్ర.
వారేవా నా మస్కట్ బిస్కెట్ బిల్ల, నా తిరుపతి లడ్డు. వావో నా మస్కట్ బిస్కెట్ బిల్ల, నా తిరుపతి లడ్డు మనసుకుంటే తింటారా?
కోసి మనిషి కూడా పించి
తిరుపతి అడ్డలకు తిరుపతి అడ్డలకు ఒక మనిషి సూచి అంటుర్రు.
నా దేవత పిల్లం అంటే గిట్లుండాలి. 10 మంది ఎందుకు? అబ్బో వెనకట గిట్ట భర్త పూజలు చేసేవారు వెనకటోళ్ళు. ఇప్పటోళ్ళు మొగళ్ళు జుట్లు పడతారు. ఆ జుట్లు కాళ్ళు కడుగు అంటే బూతు కడుగుతారు మొగన్ని.
నేను కట్టమంటే ఆడదాన్ని కాని కాదు,
గట్ల
నాకు మొగలితోడు మోక్షమయ్యా ఓ నాదా,
బస్
నాకు భర్తతోట భాగ్యమయ్యా ఓ నాదా.
చల్లగా వర్ధిల్ల దేవి.
ఆమె తెచ్చిన ఉతికాలతోటి సుభద్ర
సుభద్ర
భర్త ఎడమ ప్రాణము కలిగే నారాయణ,
బాంచండ్రా ఇక అన్నం ఎందుకు ఇక
ఎడమ ప్రాణము కలిగే నారాయణ,
నారాయణ
ఎడమ కుర్ల దువ్వినాది సుభద్ర,
సుభద్ర
ఇక నిలువెల్ల భర్తకైనా నారాయణ
నారాయణ
తల్లి నీ వల్లి ఇచ్చినాది ఓ దేవుడా,
రెండు వందలు అయిపోయినా ఒకటేసినారు.
నీ వల్లే ఇచ్చినది ఓ దేవుడా,
ఇక నీ వల్లి ఇచ్చినాది సుభద్ర.
నీ వల్లే ఇచ్చినది సుభద్ర.
మెచ్చిన మెచ్చిన నిందల మెచ్చిన, ఓ అయ్యో నిన్నల మెచ్చిన నీ బుద్ధి నచ్చిన, అయ్యో నిన్నల మెచ్చిన నీ బుద్ధి నచ్చిన, అయ్యో భామారో నా భామారో, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, ఓరి నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు, నా బావరాల చిన్నదానా నా భార్య, నా బావరాల సుభద్ర సుభద్ర, నేను వచ్చి రాకటోల కాదే నా భార్య, ఇక పచ్చి వాళ్ళు వచ్చినావే ఓ బావా, నా పాదములు అడిగినావే చిన్నదానా, ఇక పాదముల వద్ద నీళ్లు నా భార్య, నీ పైన చల్లుకున్నవమ్మా సుభద్ర, నా మనసు సంబూరమాయే నా భార్య, నాకు సంతోషం అనిపించే ఓ బావా,
నాకు సంతోషమని విద్య భార్య,
కానీ ఎన్నాడు లేనిదమ్మా సుభద్ర,
అయ్యో ఎన్నాడు లేనిదమ్మా సుభద్ర,
నీ చిలికలాంటి ముఖమమ్మా నా భార్య,
నీ సిలకలాంటి మగమమ్మ నా భార్య,
ఇక చిన్న పోయి ఉన్నదమ్మా సుభద్ర.
అయ్యో చిన్నపోయి ఉన్నదమ్మా సుభద్ర.
భార్య అంటే గిట్లుండాలి, భర్త అంటే ఇట్లుండాలి. మా ఇద్దరిది లవ్ మ్యారేజ్. ఏడైనా మ్యారేజ్ ట్రాక్టర్ గ్యారేజ్ అయిందిరా.
ఏడైంది? ఏగా ట్రాక్టర్ కాదు గ్యారేజ్ అవుతుందా?
ఇక చిన్న ఉంచుకున్నావమ్మా ఓ బావా, చిన్న పుచ్చుకున్నావమ్మా నా భార్య, బాధలు నాతో చెప్పే సుభద్ర.
నీ బాధ నాతోడే సుభద్ర.